మాజీ దేశ ప్రధాని manmohan singh మృతి పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంతాపాలు ప్రకటించింది. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మాత్రం manmohan singh ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రం పూర్తిగా manmohan singh కృతజ్ఞతలు తెలియజేశారు. దానికి సంబంధించి ఆ మృతి పట్ల MLA Naini Rajender Reddy సంతాపం ప్రకటించారు. దానికి సంబంధించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి manmohan singh యూపీఏ రెండో ప్రభుత్వం అంటే ఇది ఏ విధంగా చూస్తున్నారు సార్ మృతి పట్ల?
వారి మరణము దేశానికి తీరని లోటు అనేది క్లియర్గా అందరికీ తెలిసిన విషయం వల్ల ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించేటట్టు లేరు. వారు నిజంగా కూడా మన ప్రత్యేకంగా పార్టీ కాంగ్రెస్ పార్టీకి కూడా అందులో వారు చేసిన సంస్కరణలు, దేశం గురించి పడిపడిన ఇది గతంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆర్థికవేత్తగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళు చే ఆర్థిక దాంట్లో రాటు తేలిన వేత్తలు వీరు. వారి వల్లనే ఇవాళ దేశం ఈ విధంగా ఉన్నది, ముందుకు పోతున్నామంటే కేవలం వారి వల్లనే ఇవ్వాలని మన అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా వారిని ఆదర్శంగా తీసుకునే విధంగా చూస్తున్నారు. ఇవాళ manmohan singh గారి మరణము ప్రపంచ దేశాలు చూస్తున్న వీరి యొక్క గొప్పతనం గురించి ఆలోచిస్తున్నారు, వీరి ఆర్థిక విధానాల గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఏదేదేమైనా దేశానికి తీరని లోటు. ఇలా సీఎం కప్పు ఉండంగా కూడా, నిన్న మొన్న ఉండంగా కూడా వారం రోజులు సంతాప దినాలుగా ఉన్నాయి కాబట్టి కప్పుని ప్రారంభించడాలు ఇవన్నీ ఏది లేకుండా అట్టాసం లేకుండా వాటిని కొనసాగిస్తున్నారు.
అంటే ఆ గతంలో మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సందర్భంలో అంటే కంప్లీట్ మైనస్లో ఉన్న ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు నడిపించిన ఒక దిక్సూచి, అదేవిధంగా అప్పుడున్న ఆర్థిక సంస్కరణలకు ఇద్దరు కలిసి చేశారు. ఈ రోజున ఆ దేశం అగ్రగామిగా ఉన్నది అంటే వారి యొక్క ఆ కృషి పట్టుదల ఉంది. ఈరోజు తన మృతి పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి, దేశానికి కాంగ్రెస్ పార్టీ కూడా తీరని లోటు. అంటే ఆ తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకు మీరు ఏ విధంటి విజ్ఞప్తి చేస్తున్నారు సార్?
రాజీవ్ గాంధీ గారిని చూసుకోండి, ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారిని బ్యాంకులు జాతీయత కానివ్వండి, ఎన్నో చూసి ఏ సంస్కరణలు చేసినా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు గారు, ఇటుపోతే manmohan singh గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ దేశం ఈ విధంగా ఉన్నది అంటే కారణం వాళ్ళు కాదా అనేది మనం అడుగుతున్నాం. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా ఏ స్కీమ్ తీసినా గ్రామ స్థాయి దాకా పోయే విధంగా ఇవాళ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అది ప్రజల ప్రతి ఒక్కరికి ఒక ఆయుధం, సొంతంగా పార్టీలకు అతీతంగా ఉంటుంది. అదేవిధంగా మన డైలీ వేజెస్ లేబర్ దానికి కూడా మనం ఇది చేసినాం, అది కూడా ప్రతి ఒక్క పార్టీలకు సంబంధాలు ఉండయి, రాజకీయ కోణాలు ఉండయి. కేవలం దేశ భవిష్యత్తు, బడుగు బలహీన వర్గాలు క్షేత్రస్థాయికి చేరే విధంగా ఉండాలి సంక్షేమ పథకాలు. ఇది లక్ష్యంతో పనిచేస్తే దేశం ముందడికి వెళ్తుంది. అది వాళ్ళ ఆర్థిక విధానాలలో ఇది ఒక ప్రథమ అంశం. ఇది ఏదో నాలుగు పెట్టుకోవటం, ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు పది మందికి పెట్టుకోవటం, ఇచ్చుకోవటాలు, పర్సంటేజ్ తీసుకోవటాలు, ఈ దుకాణాలు పెట్టుకునే ఇంట్లో ఉండదు. పార్టీలు ఉండయి, కులాలు ఉండయి, మతాలు ఉండయి, అన్నిటికీ సమానంగా ఎవరైతే అర్హులో వారికి ఇచ్చే విధంగా దీన్ని సంస్కరణలు తీసుకువచ్చింది. కాబట్టి ఇవాళ వారి పేరు చిరస్థాయిగా మిగిలిపోయింది. తెలంగాణ చూడండి, ఇలా తెలంగాణలోది తెలంగాణ వాస్తవాలు ఆలోచించుకుంటే, మన గుండె మీద చేసుకొని మాట్లాడుకుంటే, ఇవాళ అక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక ఆ రోజు తలుపులు పెట్టి అంత పెద్ద ధైర్యం చేసి ఇవాళ ఇవ్వకపోతే ఈ ఒక్కరిద్దరు ఎంపీలతో అయ్యే సాధ్యమా? పోరాటం చేసిండ్రు, అందరు చేసిండ్రు, రావాలని ప్రతి ఒక్క తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరు తెలంగాణ కావాలని ఉంటుంది. ఇట్లాంటి ఎన్ని చేసినాం, రోటీ కపడా ఔర్ మకాన్, జై జవాన్ జై కిసాన్, ఇట్లాంటి ఎన్నో పేర్లతో తీసుకొచ్చి రైతులని సైనికులని అందరినీ కూడా సమాన స్థాయిలో చూసుకుంటూ మనం గొప్ప దేశంగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని ముందుకు వెళ్ళిన దేశం మనది. ఈ రోజులల్లా రాజకీయాలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. అవకాశవాదతనాలు, పది పెడితే ఇరవై సంపాదించుకోవాలి, కౌంటర్లు ఓపెన్ చేయాలి, రియల్ ఎస్టేట్ బిల్డర్లు వీటిని శాసించే స్థాయిలకి వెళ్ళిపోయినాయి. ఇవన్నీ వాటిని పూర్వవైభవం తీసుకురావాలి. రాజకీయ విలువలు, మనిషికి మనిషికి విలువలను కాపాడుకునే విధంగా ఉండాలి రాజకీయాలు కూడా.
రాజకీయ పార్టీలు ఆ విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. ఖచ్చితంగా ఆ ప్రజలకు, దేశ ప్రజలకు అనేక సంక్షేమ సంస్కరణలు చేసిన గొప్ప నేత. అదేవిధంగా ఖచ్చితంగా రాష్ట్ర దేశ ప్రజలు మాత్రం ఇది manmohan singh మృతి పట్ల ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. తెలంగాణ రావడానికి ఒక దిక్సూచి ప్రధానమంత్రి, అప్పుడున్న ప్రధానమంత్రి manmohan singh ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు చిరస్థాయిగా గుర్తుపెట్టుకునే విధంగా తెలంగాణ ప్రజలు ఉన్నారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మాన్, Aadhan న్యూస్, వరంగల్.